హలో అండి, నమస్తే. ఇవి చూస్తారు కదా కోడి పిల్లలు. మీకు వారం రోజుల క్రితం అయితే నేను చూపించిన ఆల్రెడీ. ఇది అప్పుడే గుడ్ల నుంచి దిగి పిల్లలు చేసింది ఆ రోజు. కరెక్ట్ ఈ రోజుకి వచ్చేసి సెవెన్ డేస్ అవుతుంది, అంటే వన్ వీక్ అవుతుంది. అప్పుడు మీరు పిల్లలు చూసారు కదా, పుట్టినప్పుడు అదే రోజు నేను చూపించినాను మార్నింగు. ఇప్పుడు వచ్చేసి సెవెన్ డేస్ కదా, వాటి డిఫరెన్స్ చూడండి ఒకసారి, ఎంత యాక్టివ్ అయిన పిల్లలు మీరు గమనించవచ్చు. వింగ్స్, ఆ రెక్కలపై ఈకలు కానీ తోకలు కానీ స్టార్ట్ అయినాయి ఆల్రెడీ. అంటే ఫస్ట్ రెక్కలు ఉంటే స్టార్ట్ అవుతుంది వాటి పెరుగుదల అనేది. వాటి ఫిజికల్గా ఫెదర్ అనేది ఫస్ట్ ఆ రెక్కల నుండి స్టార్ట్ అవుతుంది, ఆ తర్వాతకి మెల్లగా తోక వస్తుంది. రెక్కల తోక నుంచి తర్వాతకి రిమైనింగ్ ఫెదర్ ఏదైతే ఉందో అది మెచ్యూర్డ్గా అవుతుంది. దాంతోపాటుగా వెయిట్ కూడా వస్తూ గ్రోతింగ్ అవుతుంది. మీకు స్పష్టంగా కనిపిస్తుంది చూడండి, మీకు రెక్కలు కనిపిస్తున్నాయి కదా. కరెక్ట్గా సెవెన్ డేస్ అవుతుందండి ఈ రోజుకి. పిల్లలు చాలా యాక్టివ్గా ఉన్నాయి. నేను మీకు మళ్ళీ రెగ్యులర్గా మీకు పిల్లలు ఎట్లా ఉన్నాయి ఏంటనేది అప్డేట్ అయితే చూపిస్తాను. ఐదు పిల్లలు వచ్చిండే, ఐదుకు ఐదు అయితే ఉన్నాయి. అంటే ఇప్పటివరకు అయితే బయటకు వదిలిపెట్టలేదు ఇంకా, అంటే పిల్లలు ఎక్కువ ఉన్నాయేసి వదిలేయలేదు ఇంకా. ఇప్పుడు వదిలేయచ్చు, కానీ ఇంకా ఒక టూ త్రీ డేస్ ఉంచుదాం అనేసి అట్లనే ఆపిన. చూడండి, ఐదు పిల్లలకి ఐదు పిల్లలు అయితే ఉన్నాయి. ఎందుకంటే బయట వదిలిపెట్టలేదు కాబట్టి ఇవి కూడా ఉన్నాయి. మీకు మళ్ళీ పదిహేను రోజుల తర్వాతకి నేను వీటి గ్రోతింగ్ ఎట్లా ఉంది ఏంటనేది మీకు రెగ్యులర్గా అనేది అప్డేట్ అయితే ఇస్తూ ఉంటా. సేమ్ ఇవే పిల్లలు ఇప్పుడు ఐదుటికి ఐదు పిల్లలను వన్ వీక్ క్రితం చూపించిన, మళ్ళీ ఇప్పుడు చూపించిన కదా, ఇవే పిల్లల్ని మళ్ళీ ఇంకో వన్ వీక్ తర్వాతకి, అంటే అప్పటికి ఫిఫ్టీన్ డేస్ అవుతుంది అనమాట. అప్పుడు ఎట్లా ఉంది మీకు వీటి గ్రోతింగ్ ఎట్లా ఉంది, ఎలాంటి చేంజెస్ వచ్చినాయి అంటే మీకు చూపిస్తాను. అంటే మనకు పుట్టినప్పుడు పిల్లలు ఎట్లా ఉన్నాయో యాస్ట్రిక్ అలా ఉండవు. ఎందుకంటే ఆ ఈకలు కొత్త ఈకలు వచ్చినప్పుడు అంటే మనము ఒకలా అనుకుంటాం, తర్వాత పెరిగినప్పుడు వేరే ఫెదర్ వస్తుంది కాబట్టి వాటి లుక్ అనేది పూర్తిగా డిఫరెన్స్ అయితే అయిపోతుంది. మనకు ఏడు రోజులకే చూడవచ్చు, మీరు అబ్జర్వ్ చేయొచ్చు. నెక్స్ట్ ఇంకో వన్ మంత్కి వచ్చేసరికి ఇంకా పూర్తిగా మారిపోతాయి, మనం అసలు ఐడెంటిఫై చేయలేము ఇదే పిల్లనా కాదా అనేది. నేను పూర్తిగా ఎట్లయితే వీటి యొక్క గ్రోతింగ్ ఎట్లా ఉంటుంది ఏంటనేది ఇవి పెరిగే వరకు అయితే నేను ఖచ్చితంగా చూపిస్తాను, అప్డేట్ ఇస్తాను మీకు.
ఇవి ఇప్పటివరకు లోపలనే ఉన్నాయి కాబట్టి సెక్యూర్గానే ఉన్నాయి. కానీ బయటికి వదలాలి, ఇంకో టూ త్రీ డేస్లో బయటకు వదులుతాను. ఆ వదిలినప్పుడు మనం అయితే జాగ్రత్తగా చూసుకోవాల్సి ఉంటుంది. లేదు అంటే కొన్ని కొన్నిసార్లు వేరే కోళ్ళు పొడవ పొడవడము, లేదంటే పిల్లులు ముంగిస లాంటివి ఉంటే వాటి నుండి ఒక్కోసారి కుక్కలు కూడా పట్టుకెళ్తుంటాయి. సో వాటి నుంచి అయితే మనం జాగ్రత్తగా చూసుకుంటుండాలి. మీకు వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అంటే మీకు ఎవరికైనా ఈ వీడియో ఉపయోగపడుతుంది అనుకుంటే మాత్రం మీ ఫ్రెండ్స్కి తప్పకుండా షేర్ చేయండి. నెక్స్ట్ మళ్ళీ ఇంకో వీడియోతో అయితే నేను చూపిస్తాను. అంటే మనం మామూలుగా కోళ్ళని చూస్తుంటాం, కానీ అది పుట్టినప్పుడు అంటే వన్ డే నుంచి అది ఒక మెచ్యూర్డ్ అడల్ట్కి వచ్చే వరకు దాని గ్రోతింగ్ ఎట్లా డెవలపింగ్ అనేది ఎట్లా అవుతుంది, అంటే ఎలాంటి చేంజెస్ వస్తున్నాయి, అంటే ఫిజికల్గా అవుట్ అవుట్లుక్ కావచ్చు, దాంతో టోటల్గా బాడీ స్ట్రక్చర్ కావచ్చు, అది ఎట్లా ఉంటుంది అనేసి మనం చాలా వరకు అయితే చూడము. నేను అందుకోసం అనేసి అంటే వన్ డే నుంచి ఎవ్రీ అంటే రెగ్యులర్గా నాకు వీలైనంత వరకు చూపించడానికి ట్రై చేస్తాను. ఇప్పుడు పుట్టినప్పుడు ఎలా ఉన్నాయి కలరింగు, తర్వాతకి వన్ వీక్కు, టెన్ డేస్కు, వన్ మంత్కు, one and half month, two months అట్లా ఆ రోజులు పెరిగే కొద్దీ ఎలాంటి చేంజెస్ వస్తున్నాయి అనేసి నేనైతే పూర్తి అప్డేట్ ఇస్తాను మీకు. దానివల్ల మనకేంటంటే ఈ ఈ కలర్లో పుట్టిన కోడిపిల్ల అంటే ఫ్యూచర్లో ఈ విధంగా తయారవుతుంది అనేసి మనకు ఒక అవగాహన అయితే వస్తుంది. అంటే మనం ముందే దాని ఫ్యూచర్ ఫిజికల్గా ఎలా రాబోతుంది, దాని అవుట్లుక్ ఎలా ఉండబోతుంది అనేసి మనం ఒక నిర్ధారణకైతే అయితే రావచ్చు. సో అందుకోసం అనేసి అయితే నేను ఇది వీడియో చేయడానికైతే నేను ట్రై చేస్తాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, అట్నే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.